గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా రాయలసీమ కాకుండా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా బలిజ కాపు, తెలగ, మున్నూరు కాపు, తూర్పు కాపుల కులంలో తిరుగుతూ ప్రేమ ఆప్యాయతలతో రాము అంటే ఎక్కడైనా కానీ మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా నా కులంలో జరుగుతున్న సమస్యలపై గళం ఇప్పాలని చెప్పి ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మాట్లాడడం జరిగింది, జరుగుతున్నది. మా బాధలు ఇక్కడ రాయలసీమ జిల్లాలో ఉన్న ఆరు జిల్లాలో ఉన్న బలిజలకు జరుగుతున్న అన్యాయాలపై గళమిప్పే నాయకులే లేరు. మాకు జరుగుతున్న సమస్యలపై కొన్ని దశాబ్దాల కాలంగా బలిజల కా బలిజల సమస్యలపై మేము ఎంతో పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా కరుణించలేదు. ప్రతిసారి బలిజలకు ఏదో ఒక మభ్య చెప్పి ఓట్లు ఓట్లలో ఎలక్షన్లలో గెలుస్తున్నాయే తప్ప బలిజ సమాజ వర్గానికి మంచిపీట వేయాలని లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఓట్లు మేము కొంటున్నామా, మనల్ని కొంటున్నారా, లేదంటే ఓట్లు వేసి వాళ్ళని గద్దెనెక్కించి మేము భుజాన్ని ఎక్కించుకొని జుట్టు పట్టించుకుంటున్నామా? మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీడియా మిత్రులు ఈ సమావేశాన్ని మన రాజకీయ నాయకులకు, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా మీ ద్వారా వేడుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటల్లో చెప్తాను సార్. బలిజలు చంద్రబాబు సారీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడు, నేను ప్రభుత్వం వస్తానే బీసీ చేస్తానని. కేశవరావు గారు ఆ రోజు ఏం చెప్పారంటే, అయ్యా బలిజలను బీసీ చేయాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడు, మీరు ఏదన్నా కాపులు ఏమన్నా వ్యతిరేకిస్తారేమో చూసుకోండి అని కేశవరావు గారు గారు అదే పనిగా చెప్పడం జరిగింది. పిల్లా వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో గాంధీనగర్లో ప్రెస్ మీట్లు పెడితే మేము ఇదే మాట అడిగితే ఎవరు కూడా రాయలసీమ ప్రజలు బీసీ అయితే మాకు అభ్యంతరం లేదు, ఖచ్చితంగా బీసీ కావాల్సిందే మీరు, మళ్ళీ మేమైతే మేము మళ్ళీ నిదానంగా అవుతాము, గతంలో తూర్పు కాపులు మున్నూరు కాపులు అయినట్లే అని పిల్లగారు వాగ్దానం చేయడము, అందరి దానికి ఏకగ్రీవం ఎన్నిక ఎన్నిక జరగడం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ బలిజల్ని బీసీ చేస్తే అక్కడ ఓట్లు పోతాయి, కాపులు ఓట్లు అని చెప్పి ఆయన మారడికాయ చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి ప్రభుత్వాన్ని దాటేసినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వంలో ముద్రగడ పద్మనాభం గారికి పద్నాలుగులో కూడా ముద్రగడ పద్మనాభం గారు ఎన్నో లేఖలు రాసి దానివల్ల ఆయన దానికి సరిగ్గా జవాబు చెప్పిన దానివల్ల ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. అది ఆయన వ్యక్తిగతంగా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు, కానీ ఆయన చేసిన ఉద్యమంలో కరెక్ట్గా మేము కూడా పాలు పంచుకున్నాం. మేము కూడా రాయలసీమ జిల్లా నుంచి అనేక ఉద్యమాలలో పోలీసు కేసులతో సహా మేము ఉన్నాం దాంట్లో. ఇన్ని తెలిసి కూడా రెండు వేల పద్నాలుగులో ఐదు వేల కోట్లు ఇస్తారని చెప్పిన దానివల్ల బీసీ చేస్తా అని చెప్పని మాకు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు గెలిపించాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళా లాస్ట్న ఇస్తామని చెప్పని ఏదో చెప్పాడు, అది కూడా దాని విషయం మళ్ళీ ప్రస్తావిస్తాం మీకు అందరికీ. మరలా రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు మంజునాథ కమిషన్ ఆగమేఘాల పైన తెప్పించుకొని చేయడం జరిగింది, ఏదో ఢిల్లీకి పంపించి చేయడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర చంద్రబాబు నాయుడు కోపంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ మద్దతు ఇచ్చారు, బలిజ కాపు తెలుగా ఉంటారు. మరలా రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయ్యి ముద్ర చంద్రబాబు నాయుడు మీద ప్రేమతోనే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కాపుల మీద కాపులు పట్టించుకోకుండా ఉన్నందువల్ల మళ్ళా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే సూటిగా రెండు మాటలు చెప్తున్నాను సార్, బాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మీకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకులు కానీ వ్యతిరేకం కాదు. మేము ఒకటే కోరిక మాది, దశాబ్దాల కాలంగా మేము బీసీ కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేశాం. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు, స్పందించేట్లు నటిస్తున్నారు రెండు పార్టీలు. కానీ ఈరోజు ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అనుకుంటారో, అల్టిమేటం అనుకుంటారో, లేదంటే ఇంకా ఏదన్నా వాళ్ళ ఇష్టం ఏమన్నా అనుకోండి. ఒకటే మాట చెప్పాలనుకున్నాం, మాకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆగమేఘాల మీద రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నామని చెప్పి మేము ఆ రోజు మీరు ఆ మాట చెప్పినందువల్ల మేము కృష్ణదేవరాయలకు పాలాభిషేకాలు చేసి మీకు పాలాభిషేకాలు చేసి మీ కాళ్ళకు నమస్కారాలు కూడా పెట్టిన రోజులు ఉన్నాయి మా జాతి అంతా ఏకగ్రీవంగా. ఈరోజు దామోదరం సంజీవరావు గారు అరవై ఒకటిలో బీసీ రిజర్వేషన్ చేసిన దానివల్ల ప్రతి ఒక్క వాల్ పోస్ట్లో కానీ ప్రతి ఒక్క చోట మీటింగ్లో కానీ ఆయన పూట చిరస్థాయిగా వెలుగుతుంది. బాబు గారు కూడా ఈ దిక్కుగా ఆలోచన చేసి మాకు మళ్ళీ రిజర్వేషన్ కల్పిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కానీ చిరస్థాయిగా ఆయన కూడా balija బలిజ కాపు తెలుగు ఒంటరి కులాలలో మంచి చిరస్థాయిగా ఉంటారని చెప్పి మా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఒక చిన్న చిన్న విషయం కాదు సార్, మేము ఒకటే మాట చెప్తున్నాం, బాబు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను ఆగస్టు పదిహేను లోపల చేయగలిగితేనే మేము ఆనందపడతాం. లేదంటే ఆ రోజు పదిహేదో తారీఖు ఆగస్టు పదిహేదో తారీఖు నుంచి ఆమర నిరాహార దీక్షకు ఈ రాము అనేవాడు నా జాతికి సంబంధించిన నా కుల పెద్దలు రాయలసీమ ఉండే వాళ్ళందరూ ఏకమై నిరాహార దీక్షకు నాకు పూర్తి మద్దతు కూడా చెప్తారు. దీని మీద రాష్ట్రంలో రాయలసీమ అంతా జిల్లాలో కూడా తిరిగి మాట్లాడుకొని వచ్చాను. ఖచ్చితంగా ఆగస్టు పదిహేడవ తారీఖు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చొని దీని మీద చర్చించుకొని చేయగలిగితే మేము ఆనందపడతాం. లేదంటే మాకు ఆగస్టు పదిహేడవ తారీఖు ఆమర నిరాహార దీక్ష పొట్టి శ్రీరాములు ఏ విధంగా తీసుకుని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఎట్లా సంపాదించుకున్నాడో నా ప్రజల కోసం మేము ప్రాణత్యాగం చేసానికైనా రెడీనే. మీరు ఆ రోజు లోపల ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను మా వాళ్ళతో చర్చలు జరిపి ఏదైనా చేయగలిగితే మీ వెంట మీ బాటలు నడుస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక విన్నపం చెప్పుకోవాలనుకున్నాం. సార్ పవన్ కళ్యాణ్ గారు, రాయలసీమ జిల్లాలో బలిజలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈరోజు మీరు వచ్చిన దానివల్ల మేమంతా ఏకమత్యంతో ఐకమత్యంతో సారీ ఏకంగా తమరికి ఓట్లు వేసి గెలిపించారని చెప్పి మీకు కూడా తెలుసు. రాయలసీమలో రాజకీయంగా భవనాలు తొక్కుతున్నారు. దీని మీద కూడా చంద్రబాబు గారు చేసినా ఇక్కడ నాయకులు మాకు సరిగా లేరు. రాయలసీమ ఏ జిల్లానే ఎత్తుకో, ఒక సామాజిక వర్గానికి కొమ్ము కొడుతూ మా సామాజిక వర్గాన్ని చాలా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. దీని మీద మేము రాయలసీమ జిల్లాలో ప్రతి ఒక్క విలేజ్లో తిరుగుతున్నాం, తిరుగుతాం. ఖచ్చితంగా మా వాళ్ళని మేలుకొలుపుతాం. ఏ విధంగా చేయాల్సింది మాకు తెలుసు. నేను అన్ని వర్గాల్లో పనిచేశాను, కుల సంఘాలలో తిరిగాను. ఆ రోజు పదిహేడో తారీఖు తర్వాత మళ్ళా మధ్యలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని మేము ముందర తీసుకొని వచ్చి మీడియా సమావేశంగా చెప్పగలుగుతానని మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు మీరు మంచిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లారు మీరు ఈ విషయాన్ని?
వందల సంవత్సరాలు కానీ వందలు కాదు, పది పదుల సంవత్సరాలు అంటే నలభై యాభై ఏళ్ళ నుంచి ఈ ఉద్యమం జరుగుతూనే ఉంది.
అంటే రీసెంట్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఈ ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు ఇచ్చాడు కదా బాబు గారు, రెండు వేల పంతొమ్మిది ముందు ఢిల్లీకి పంపించాడు. అక్కడి నుంచి వాళ్ళు ఏం చెప్పారు, రాయలసీమ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే చేసుకోవాల్సింది, మాకు సంబంధం లేదని చెప్పారు. చంద్ర జగన్ బాబు గారు చేయలేదని చెప్పి ఆయన చాలా సార్లు ప్రెస్ మీట్లో చెప్పినారు, జగన్ చేయడం లేదు, జగన్ చేయడం లేదని. ఇప్పుడు వచ్చారు కదా మీరు, పంతొమ్మిది పంతొమ్మిదిలో చేశారు కదా, ఇప్పుడు మేము అడుగుతున్నాం, మళ్ళీ మీరు వచ్చారు కదా, మళ్ళీ మీరు మాకు దా దారి చూపించండి, ఫైవ్ పర్సెంట్ ఇస్తామన్నది దారి చూపిస్తే ఆనందపడతాం. లేదంటే ఆమరణ నిరాహార దీక్ష ఎవరు చెప్పినా చెప్పుకునే మేము మాత్రం ఖచ్చితంగా చేస్తాం, పల్లెలు తిరుగుతాం, అన్నీ చేయగలుగుతాం.
రా- రాజకీయ రిజర్వేషన్ ఒకటినా అన్ని రంగాల రిజర్వేషన్ కోరుతున్నారు.
మాకు స్థానిక సంస్థ కూడా ఎలక్షన్లలో మాకు ప్రాధాన్యత లేదు. ఒక సామాజిక వర్గానికి రాయలసీమలో ప్రాధాన్యత ఇస్తూ మా సామాజిక వర్గాన్ని పూర్తిగా అణగదొక్కి చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇంకా చెప్పొచ్చు. బౌద్ధ బౌద్ధ భిక్షువు గారు, సన్యాసి గారు, పెద్దలు శ్రీలంక నుంచి ఈరోజు ఒక చిన్న అనుకోకుండా ఫంక్షన్కి రావడం జరిగింది రావడం జరిగింది. ఆయన కూడా రెండు మాటలు మీతో కుల కులం మీద మాట్లాడడానికి అవకాశం ఉంది.
ఓకే.
టేబుల్ లాగా.
తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పర్యటిస్తూ ఇక్కడ ముఖ్యంగా శ్రీలంకను పరిపాలించింది మొత్తమందరూ బలిజరాజులే. బలిజ మూలాలు ఎక్కడున్నాయి అని అనుకునే క్రమంలో నేను తిరిగాడుతుంటే రాయలసీమలో ముఖ్య ముఖ్యంగా నందల నందలూరులో బౌద్ధ స్తూపాన్ని రేపొద్దున వెళతాము వీరి పర్మిషన్ ద్వారా. అక్కడికి వెళ్ళే క్రమంలో నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈయన్ని కలవటం జరిగింది. ఈయన గురించి మనకి డొక్కా సీతమ్మ గారికి అన్నం పెడతారని, భోజనం పెట్టేదని విన్నాం కదా, అదేవిధంగా శ్రీలంకలో ఈ సమతం రా శ్రీరాములు అనే ఆయన అందరికీ పప్పు రొట్టె పెట్టాడు, పెడుతున్నాడు అనే ప్రచారం అక్కడ ఉందన్నమాట. సరే, ఎవరు ఈ శ్రీరాములు తెలుసుకోవాలనే క్రమంలో నేను వచ్చాను, కడప వచ్చాను, ముఖ్యుల్ని కలిశాను. ఈ క్రమంలో వీళ్ళు ఇప్పుడు ఇప్పుడే వినటం నేను రిజర్వేషన్ విషయం మీద. అవును, ఒకనాడు క్షత్రియ హోదా కలిగిన వాళ్ళు శ్రీ శ్రీకృష్ణ దేవరాయల వంశీయులైన వీళ్ళు, అదేవిధంగా శ్రీలంకను పరిపాలించిన మహారాజులు ఈ రోజున చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారని, కూలీలుగా మారిపోయారని వారు అనటం చూసి నేను చాలా మందితో మాట్లాడాను, పెద్దలతోటి. ఏమండి, మేము మాకు పొలాలన్నీ మొత్తం పోయినాయి, తర్వాత మేము కూలీలుగా మారామని అన్నప్పుడు మీరు రిజర్వేషన్ అడుగుతున్నాము తప్ప అంటే, అది మరి నాకు తెలీదు, గవర్నమెంట్ని అడగండి తప్పేం కాదు. అలా కాదండి, బ్రిటిష్ టైంలోంచే మాకు రిజర్వేషన్ ఉందంటే తీసేశారండి కొన్ని కారణాల వల్ల అన్నారు. అయితే అడగండి తప్పేం కాదు అని నేను చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో వీరి యొక్క ఏదైతే ఒక సౌహృదయంతో ఏ జాతి అయితే అణగదొక్కబడుతుందో ఆ జాతికి మేలు జరిగే క్రమంలో ధర్మ పోరాటాల్లో బౌద్ధం కూడా ముందుంటుంది. సనాతన ధర్మం అని ఒక హిందూ మతమే సనాతన ధర్మం కాదు. జైన ధర్మము, బౌద్ధ ధర్మము, శైవ ధర్మం కూడా సనాతన ధర్మమే. ముఖ్యంగా బలిజలు శైవ ధర్మాన్ని మోశారు, జైన ధర్మాన్ని మోశారు, బౌద్ధ ధర్మాన్ని కూడా మోశారు. ఆదిలో బలిజలు బ్రాహ్మణ అగ్రకులాల తోటి అణచవేయబడితే ఇప్పుడు ఉన్న
అని ఒక్క
సభాముఖంగా నా పాదాభివందనం మీకు అందరికీ కూడా. ముఖ్యంగా నా పేరు దేపూరి భాస్కర్, నేను కాపునాడు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ సభాముఖంగా అందరూ కాపులందరూ కూడా ఇక్కడ సమావేశం జరిగింది.
బలి
అందరిలో ఒక ఆవేశం ఏర్పడింది, అందరిలో ఒక ఆలోచన అనేది ఏర్పడింది. అందుకనేసి సంఘటితంగా కడప నడిబొడ్డులో ఈరోజు ఇక్కడ మీటింగ్ చెప్పడం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన రాయలసీమ చాలా వెనుకబడింది. రాయలసీమ నుంచి ప్రతిసారి సీఎంలు అవుతున్నారు, ఏం చేయాలా చేయకుండానే వెళ్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉత్తరాంధ్ర, కోస్తా ఆంధ్ర ఇదంతా కూడా అక్కడ మంచి నీటి మా వర్షాధారం ఎక్కువగా, వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి. రాయలసీమ కరువు జిల్లా కాబట్టి రాయలసీమ మీద ఇది చేయాలి. ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీని గురించి మీరందరూ కూడా అడగండి, విద్యావంతులు అడగండి, లాయర్లు అడగండి, డాక్టర్స్ అడగండి, ఇక్కడ ప్రజలు అడగండి. ఇక్కడ అంత పెద్ద కొన్ని వేల ఎకరాలు లాస్ట్ టైం శంకుస్థాపన చేయబడింది, అది అట్లే ఉంది, మూలన పడిపోయింది. అదేవిధంగా చాలా అపారమైన ఖనిజ సంపద ఉంది మన కడప దీంట్లో, కడప రాయలసీమలో.
కల కిలో
వాటినంతా వెలికి తీసి ఇక్కడ మంచి మంచి ఇండస్ట్రీస్ కూడా రావాలి. తర్వాత మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మేము పోరాడాము. మేము మా రాము వెంట అందరం నడుస్తాము. రాము చెప్పాడు, నేను పొట్టి శ్రీరాములు లాగా అమర నిరాహార దీక్ష చేస్తానన్నాడు. వారికి మేము సదా ఎల్లవేళలా కృతజ్ఞతతో కూడి అందరం కూడా ఆయన సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ విధంగా ఒక రాయలసీమ కోసం చేయగలిగిన రాయలసీమలో పుట్టిన బెబ్బులి కాబట్టి అతనికి మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి మీ సభాముఖంగా చెప్తున్నాము. తర్వాత ఒక విజయవాడలోనో వైజాగ్లోనే అన్నీ తీసుకుపోయి ఇండస్ట్రీస్ అంతా అక్కడే పెట్టేయడం ఇంతకుముందు కూడా తప్పిదం జరిగింది. లాస్ట్ టైం కూడా మన సీఎం గారు హైదరాబాద్ డెవలప్ చేసేసాడు, అక్కడి నుంచి వచ్చేయడం, మళ్ళీ ఇక్కడికి రావడం, ఇక్కడ చేసేయడం. రాయలసీమ చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ చాలామంది విద్యార్థులు, చాలామంది కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇక్కడ కూడా కొన్ని డైవర్ట్ చేయాలి, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ రావాలి, హాస్పిటల్స్ కూడా ఇక్కడ రావాలి. ఇక్కడ కూడా సమృద్ధిగా చేయాలి. ఇక్కడ డ్యామ్స్ డ్యామ్స్ను కూడా మరమ్మతు చేసి డ్యామ్స్ అంతా కూడా ఇది చేయాలి. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము. మేమందరం కూడా మాట్లాడుకున్నాము ఇప్పుడే. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళేసి బలిజల యొక్క స్థితిగతుల గురించి చెప్తున్నాము.
తర్వాత అక్కడ కూడా ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా జరుగుతున్నాయి. అదే ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఈ కరువు సీమలో చేయాలి, మేమందరం రిప్రజెంట్ చేయబోతున్నాము. దీని మీద ఆగస్టు పదహైదవ తేదీ ఆయన అమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి మీకు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో జరపడం చెప్పడం జరిగింది. దానికి మా అందరి మద్దతు ఉంది, కూడగడతాం. ప్రతి పల్లె పల్లెకి వెళ్తాము, విద్యావంతుల్ని, రైతుల్ని, కూలీల్ని, తర్వాత అందరితో ఈ యొక్క ఈయన యొక్క ఆశయాన్ని మేమందరం కూడా బాధ్యతను చేసి అందరం కూడా ఇతనికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుతున్నాము. మేము చాలా రుణపడి ఉన్నాము. ధైర్యంగా నువ్వు చెప్పగలిగావు. పొట్టి శ్రీరాములు తరహాలో నేను చేస్తానని చెప్పిన దానికి మేమందరం కూడా హ్యాపీగా ఈయనకి ఇది చేస్తాము. తర్వాత ఈయన వెంట కూడా నడుస్తాము. రాయలసీమ కోసం మేమందరం కూడా ఇది చేస్తున్నాము. మీ వంతు కూడా మీరు పేపర్లో ఈ రాయలసీమను ఎలా డెవలప్ చేయాలనేది మీరు కూడా ఇవ్వండి. ఇక్కడ రాయలసీమ డెవలప్మెంట్ బోర్డ్ అనే బోర్డుని పెట్టి ఇక్కడ దాన్ని కూడా డెవలప్ చేయమని చెప్పండి. గతంలో గత ప్రభుత్వంలో ఒకసారి రాయలసీమ డెవలప్మెంట్ బోర్డు పెట్టినారు. బోర్డు పెట్టడం వల్ల కొంతమంది బోర్డు మెంబర్స్ వస్తారు, చైర్మన్స్ వస్తారు, ఫండింగ్ వస్తుంది. ఆ ఫండింగ్తో మన రాయలసీమని రత్నాలసీమగా మార్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీరు ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను శుభాభినందనలు చెప్తున్నాను. జై హింద్.
నా లావన్న, మీ
కలిసాలన్నా కానీ గతంలో కలిసేవాళ్ళేమో, కలిసాలంటే చాలా కష్టం అవుతుంది. అక్కడ ఆఫీసులో ఎంటర్ చేయాలా అంటే మనము అంత క్యాడర్ లేదు, అంటే ఆయన గుర్తిస్తే పర్లేదు. మనం తీసుకెళ్ళి మనం చెప్పి ఐదు నిమిషాలు నిలబడి పది నిమిషాలు నిలబడాలంటే గంటల కొద్ది నిలబడాలంటే మా చేత కాదు. ఎందుకంటే మేము ఉద్యమకారులుగా ఒక పద్ధతి ఒక సిస్టంలో ఇన్నేళ్ళు మేము బతికిన వాళ్ళం కాబట్టి కొన్ని మాకు కూడా ఆయనతో పాటు మాకు కూడా ఆయనకు అంత ఫుల్ ఉన్నాయి కానీ మాకు అంత ఎంతో పౌరుషం రోషాలు ఉంటాయి. గతంలో కూడా చెప్పాడు కాబట్టి ఈసారి మళ్ళీ మేము ఈ మీ ద్వారా ఆయన దృష్టికి వెళ్తే మమ్మల్ని పిలిపిస్తే స్వాగతించి ఆయనకు ఏం చెప్పాలో మేము మా కులం ద్వారా చెప్పుకుంటాం.
మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, మంచిదే. కానీ మీ సంఘంలోనే మీకు యూనిటీ లేదు. చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క వర్గంగా ఉన్నారు. మళ్ళీ వీళ్ళందరినీ కలుపుకొని మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే సాధ్యమవుతుందా?
ఓకే ఓకే మంచి మాట చెప్పినావు సార్. ఒక కలుపు కదా కలుపుకుంటామని కాదు, టౌన్లో ఉండేది ఇది.
కలుపుకుంటాం.
ఎక్కడ విలేజ్ అంటే బ్రహ్మరథం పడతారు కూడా మా కులంలో పై స్థాయి లీడర్లు కొంతమంది ఎవరో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పదవుల కోసం ఏదైనా చేయొచ్చేమో కానీ కుల సంఘంలో మాత్రం యూనిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము దీని మీద. లేదంటే మన మీటింగ్కు వేల మంది ఎట్లా వస్తారు? వనభోజనాలు చేసాం రెండు వేల పద్నాలుగులో, చిన్నరాయప్ప వచ్చినాడు, మళ్ళీ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వచ్చారు, కొన్ని వేల మంది, ట్రాఫిక్ జాములైనాయి. ఆ విధంగా తీసుకొచ్చేదానికి కూడా మా దగ్గర శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, కరెక్ట్గా నడిపించే నాయకుడు వీడు.
దాన్ని మేము పూనుకుంటున్నాం. ఈరోజు రాము అంటే ఒక బ్రాండ్ రాయలసీమలో కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా. ఈరోజు మేము ప్రాణత్యాగం చేస్తామని ఎందుకు చెప్తున్నాం? నా జాతి కోసము నేను పడిన బాధలు మాకు తెలుసు. మా దగ్గరికి వచ్చి సర్టిఫికెట్లు ఏదో వ్యభిచారం చేసేటట్లు మా వాళ్ళు వాడబల్జా, పెరిగి బలిజ, గాజులు బలిజ ఏంటంటో పెట్టుకున్నారు. ఇది వాస్తవాలు. సర్టిఫికెట్లు చేయడంలో ఎంఆర్ఓలు అంటే ఈ రాజకీయ నాయకులు చేసే డ్రామాలలో మేము విడి విడిదీసి పాలిచ్చే దాంట్లో భాగస్వాములేను. అవి జరగవు. ఈ నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి లోపల అది ఏం జరిగేది మీరే కళ్ళ ద్వారా చూస్తారు.
మీరు ఇంతకాలం
వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే తొందరగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కలసాలనుకుంటే అట్లా కష్టం అవుతుంది.
లేదు లేదు అట్లేమి ఉండదు. కొన్ని అనివార్య కాలంలో బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా, అనివార్య కాలంలో బిజీ షెడ్యూల్ ప్రకారంగా ఉండదు. మాలాంటి వాళ్ళు గుర్తించాలనే కానీ పక్క స్థాయి వాళ్ళు చెప్పే విధంగా చెప్పరు కదా. రాము అనేది వాళ్ళకి తెలుస్తే కదా. ఇప్పుడు డొంకా మాణిక్య మాణిక్కమ్మన మేడం గారు అబ్బగారు అన్నం పెట్టారు, ఆయన పేరు పెట్టాలన్నారు. నన్ను నా వాళ్ళు గుర్తిస్తారు. రొట్టెపప్పు రామంటే నాలుగు సంవత్సరాలు ఎస్పీ రెడ్డి మాదిరి రొట్టెపప్పు పెట్టి ప్రజలకు సర్వీస్ చేశా. ఈరోజు నా కులస్తులే కాదు, ఎవరు వచ్చినా ఏ సమస్య వచ్చినా ముందరుండి నేను చేయగలుగుతున్నా. ఏ సమస్య వచ్చినా ఎవరో ఎమ్మెల్యేలు సీఏలు ఎమ్మెల్యేలు వాళ్ళు సీఏలకు ఎస్ఏలకు చెప్పి పనులు చేయించుకుంటారు, కలెక్టర్లకు ఎంఆర్ఓలకు. మేము అట్లా చేయించుకోవాల్సిన అవసరం లేదు. నేను స్వయంగా పోయి నా జాతి కోసం నా కులం కోసం ఇది న్యాయము అన్యాయం అని చెప్పి చేయించిన దాఖలాలు కొన్ని వేలు ఉన్నాయి. ఇది సార్
తొందరగా పోయి కలుస్తాము, తొందరగా కలుస్తామండి.
తొందరగా కూడా పోయి కలుస్తాం కలుస్తాం తొందరగా పోయి కలుస్తాం.
అంతా మేము అందరం మాట్లాడుతున్నాము. ఆయన అపాయింట్మెంట్ తీసుకోబోతున్నాం, ఇస్తాడు.
మీరు ఇంతకాలం పాటు స్తబ్దంగా ఉన్నారు, కారణం ఏమి?
ఎందుకోసం ఇయ్యడు? ఎందుకోసం ఇవ్వడు?
వర్దిల్లాలి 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 వర్దిల్లాలి.
అదేవిధంగా మా సంఘం కాపు సంఘం బలిజ తెలగ ఉన్న ఉమ్మడి సంఘానికి ఆ కులానికి తరచూ అన్యాయం జరుగుతుంది, అన్యాయము వాంటెడ్గా చేస్తున్నారు. కాబట్టి మా పెద్దలు సమతం రాము గారు ఏదైతే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఆయన తీసుకునే నిర్ణయానికి మేమంతా కూడా మద్దతు తెలుపుతాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నవారే కాదు, మా మా సంఘాన్ని అంతా కూడా అందరినీ కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా మేము అందరినీ కూడా సమాయత్తం చేసి మా సంఘానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే.
ఒక ఫోటో.